చెప్పాడు అదే విధంగా గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు అందరు చెప్తాను ఇటువంటి వ్యక్తిని మీరు ప్రోత్సహిస్తే వీళ్ళు మ్యాప్ ఎలాగైపోయారు ఇక్కడ లోకల్ యూట్యూబ్ ఛానల్ తో కలిసి ముందు వాళ్ళు ఫోన్ చేస్తారు నలుగురు నలుగురు ఫోన్ చేస్తే ఇతరు ఫోన్ చేస్తాడు నీ మీద కంప్లైంట్స్ వస్తున్నాయి కంప్లైంట్ ఎవరు వీళ్ళే కంప్లైంట్ ఇచ్చి వీళ్ళే మేనేజ్ చేసుకుంటున్నారు నేను అప్పటికే కొంత ఇస్తారా ఆయననే ఒత్తుకున్నా కూడా అత కాదు నాకు ఇంత అమౌంట్ కావాలంటే నేను చేసే పనికి నేను కట్టుకునే దానికి షటర్ ఈ షట్ నింది వేసుకుంటాను నా దగ్గర పర్మిషన్ జీ ప్లస్ ఉంది జీ ప్లస్ టూ పర్మిషన్ కూడా ఆరు నెలల క్రితమే తీసుకున్నాను నేను డెబ్బై మూడు వేల రూపాయలు గవర్నమెంట్ కట్టా అదేవిధంగా ఎల్ఆర్ఎస్ ఒక లక్ష ముప్పై వేల రూపాయలు దీనికి ఫుల్ పే చేశా అదే విధంగా కూడా చేసిన డాక్యుమెంట్ ఇది రిజిస్ట్రేషన్ లక్ష ఇరవై వేలు ఖర్చు పెట్టా విధంగా నేను పూర్తి కాకముందే కూడా నేను ట్యాక్స్ కూడా కట్టా ఇరవై నాలుగు వేల రూపాయలు కట్టా మరి ఇన్ని ట్యాక్సులు నేను గవర్నమెంట్ కట్టేప్పుడు గవర్నమెంట్ నుంచి నేను గవర్నమెంట్ దగ్గర ఎక్కడ నేను వాళ్ళకి మోసం చేస్తున్నాను వాళ్ళు కావాలని కక్ష పెట్టి నేను వాళ్ళు అడిగిన డబ్బులు వాళ్ళు అడిగిన డబ్బులు వీళ్ళకపోవటం వల్ల ఇది దుర్మార్గానికి ఒడిగట్టిపోయారు దీన్ని చూడండి ఒకసారి మీరైనా దయచేసి ముఖ్యమంత్రి గారికి కూడా చెప్తున్నా విధంగా ప్రతిపక్ష నాయకులు కేటీఆర్ గారికి పెట్రోళ్ళు ఎక్కువగా స్పందించే కేటీఆర్ గారికి మిగతా ప్రతిపక్ష నాయకులకి అందరికీ చెప్తాను చేతులు చెప్తున్నా ఇది చూడండి ఒకసారి వచ్చి చూడండి నేను చేసిన దాన్ని అన్యాయం ఉంటే నా దగ్గర పేపర్స్ అన్నీ ఉన్నాయి అది చూడండి తప్పు ఉంటే నన్నే శిక్షించండి తప్పు లేకపోతే ఇది ఇది చేసిన వాళ్ళకి దగ్గర నా దగ్గర వచ్చి నాకు ఆ ఇప్పించండి ఇంత ఘోరంగా సిటీలో హైదరాబాద్ సిటీలో ముప్పై నాలుగు సంవత్సరాలు నేను బతుకుతున్నాను ఎక్కడో నుంచి నేను బతుకు వచ్చి నేను ఇక్కడ చదువుకొని హైదరాబాద్ నగరాన్ని నేను ముద్దాడుతున్నాను రోజు నాకు పది రూపాయలు హైదరాబాద్ నుంచి దొరుకుతుంది నేను ఎంతో జాగ్రత్తగా బతుకుతున్నాను అయితే ఇంత ఘోరంగా చేస్తున్నాను ఎవరన్నా ఎక్కడన్నా ఇంత నడుగుంటున్నా హైదరాబాద్ నడుగుంటున్నా నేను ఐదు నెలల క్రితం కొనుక్కొని అన్ని రకాల ట్యాక్స్లు అన్ని రకాల లైసెన్సులు అన్ని రకాల పర్మిషన్ తీసుకొని కూడా నేను కట్టినా కూడా ఇంత ఘోరంగా చేస్తున్నారు దయచేసి ముఖ్యమంత్రి గారికి మీరు దీని మీద ఎంక్వైరీ చేయండి ఎవరికి తప్పు ఉందో చేయండి తప్పుకుంటే ఎవరికి తప్పు ఉండో వాళ్ళతో నాకు నాకు అనిపించింది నా దగ్గర ఇప్పుడు కట్టుకునే దానికి పరిస్థితి లేదు నేను ఆల్రెడీ ముప్పై ఐదు లక్షలు లోన్ పెట్టి దీన్ని ప్లాట్కి కొనుక్కోండా మళ్ళీ మా ఆవిడ బంగారం కూడా చదవబెట్టి నేను దీన్ని స్టార్ట్ చేశాను ఇప్పుడు నా దగ్గర పరిస్థితి బాగాలేదు మీరు దయచేసి దీన్ని చూడండి నిజమా కాదా ఎందుకు జరిగింది చుట్టుపక్కల నేను ఒక్కడిని చెప్పడం కాదు ఈ నైబర్స్ అడగండి నా పక్కన వాళ్ళని వాళ్ళు వాళ్ళు తప్పయో ఆయన వచ్చిందా కాకండి ఆయన ఏదన్నా ఉంటే ఆయనతో మాట్లాడుకొని చేసుకోమన్నా కూడా ఈ ఉండే రోడ్డు మీదకి వచ్చిందని దొంగ మాటలు చెప్పి రోడ్డుకి నేను ఇరవై ఫీట్లు సెట్ బ్యాక్ వదిలేదు రోడ్ నుంచి ఇరవై ఫీట్లు రోడ్డు నుంచి ఇరవై ఫీట్లు నేను సెట్ బ్యాక్ వదిలేదు నాకు ఎల్ ఆర్ఎస్ ఇచ్చారు ఇరవై ఫీట్లు సెట్ బ్యాక్ ఇచ్చి మీద పెట్టుకోమన్నారు ఇరవై ఫీట్లు నేను సెట్ బ్యాక్ వదిలి ఇంకా పది ఫీడ్లు వర్షానికి కానీ ఎండ కానీ షటర్లు లోపల ఏదైనా డ్యామేజ్ కాకుండా మెటీరియల్ పెట్టుకొని వెనక రెండు ఫీడ్లు సెట్ బ్యాక్ వదిరా హైవర్కి రైట్ సైడ్ రైఫ్ సెట్ బ్యాక్ వదిర ఇన్ని విధాలుగా నేను జాగ్రత్త కట్టుకున్నా కూడా నా దుర్మార్గంగా కావాలని నా మీద కక్ష కట్టి నా ఆస్తిని నష్టం చేశారు దీన్ని ఖచ్చితంగా గవర్నమెంట్గా సీఎం గారు కానీ మంత్రివర్యులు కానీ జీహెచ్ఎం కమిషనర్ కానీ అదేవిధంగా ఈ సర్కిల్ త్రీ డిసి గారు కానీ అదేవిధంగా మిగతా ప్రతిపక్ష నాయకులు అందరూ ఉన్నారు బీజేపీ కానీ సిపిఎం కానీ ఈ తర్వాత మన టిఆర్ఎస్ ముఖ్యంగా మన కేటీఆర్ గారు పెట్రోల్లో నా ఫోటోలు ఏదైనా స్పందిస్తే నా కష్టం వస్తే పరిగెత్తుకుంటూ వచ్చే కేటీఆర్ గారు కూడా దన్నం మీరు చెప్తున్నా మీరు స్పందించండి ఇక్కడ రాండి మీ మీ వాళ్ళని కల్పించండి పిలిపించి చూడండి నా దగ్గర ఉన్న పత్రాలన్నీ కూడా మీకు యూట్యూబ్లో షేర్ చేస్తాం నాదేమన్నా తప్పు ఉంటే చెప్పండి లేకుంటే ఇది ఎవరు తప్పు చేశాడో వాళ్ళ దగ్గర నుంచి నాకు నాకు నష్టపరి అనేది దయచేసి మిమ్మల్ని మొక్కుతున్నాను అదేవిధంగా మిగతా యూట్యూబ్ ఛానల్కి డిజిటల్ ఛానల్కి ప్రింట్ మీడియాకి ఎంతో మంది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నారు మీరు అందరూ సహకరించండి నేను చేసిన తప్పు ఏదో ఇక్కడికి వచ్చి తెలుసుకోండి నేను తప్పు చేశానా వాళ్ళు తప్పు చేశానా నా దగ్గర కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి ఆడియో వీడియోలు ఉన్నాయి మీరు రాండి మీకు చూపిస్తా నన్ను ఎంత హెరాస్మెంట్ చేశారో ఆ హెరాస్మెంట్ తట్టుకోలేక నేను నాకు ఆల్రెడీ నాకు ప్రాబ్లం ఉన్నాయి షుగర్ ఉంది బీపీ ఉంది తట్టుకోలేక నేను భయపడిపోతున్నా అందుకని ఇప్పటి నుంచి ఈ చా ఇది మొదలుపెట్టి కానించి నన్ను చాలా సంస్థన్నారు వీళ్ళు నేను చెప్పేది ఏంటంటే ఈ రోజు నుంచి నా ఎట్లా నా ఆస్తిని కోల్గొట్టారు నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ ఏదైనా టీడ్ జరిగితే అది ఈ సతీష్ వాళ్ళ టీంకే చెందుద్ది దీని వాళ్ళే ముఖ్యమైన కారకులు వాళ్ళ ఈ లైన్ లో యాభై షర్టర్లు ఉండే ఇటువంటి షట్టలు యాభై ఉన్నాయి ఆ యాభై చూడండి వాళ్ళకి నాకు తేడా ఏదో కడుకోండి ఆ సతీష్ అని ఒకను చెప్తున్నాను ఆ ఫోన్లో ఆ లైన్లో అన్ని కూడా అనౌథరైజ్డ్ ఉన్నాయి వాళ్ళు మాట్లాడుకున్నారు నువ్వు మాట్లాడుకోవాలా నీకు జీ ప్లస్ టూ ఉంటే మాకేంది మా మాతో కలవాలా మాట్లాడాలా మాకు కావాల్సింది ఇవ్వాలి అప్పుడే నిన్ను వదిలిపెడతామని హెచ్చరించారు అదే విధంగా జరిగింది అడుగుతున్నాడు అతను అదే విధంగా అది ఎంత తక్కువ మొత్తంలో కాదు ఎక్కువ మొత్తంలో డిమాండ్ చేస్తున్నాడు అతను అది ఎంత ఎక్కువ అంటే మేము బరాయించలేనంత ఎక్కువ మొత్తంలో డిమాండ్ చేస్తున్నాడు ఇచ్చిన వాళ్ళ దగ్గర ఇచ్చినంత తీసుకొని చూసుకుంటూ వెళ్ళాలి అది కాకుండా అంత ఎక్కువ మొత్తంలో కట్టాలంటే మేము కట్టలేము కట్టకపోతే ఇదే విధంగా కూల్చేస్తారు ఇది ఇంత అన్యాయమా ఈ తెలంగాణలో మేము బతకాలా వద్దా తెలంగాణ వాళ్ళకి వచ్చి నేను ముప్పై సంవత్సరాలు అయింది తెలంగాణ చదువుకున్నా ఎవరైనా కానీ మా బాధని మా ఇద్దరు బాధని చూసి కరుణించి మీద మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం ఇక్కడే నేను ఎనభై ఎనిమిదిలో వచ్చా ఇక్కడ ఆంధ్రా నుంచి వచ్చా ఇక్కడ డిప్లొమా ఇంజనీరింగ్ చేసా నైన్టీ టూ నుంచి ప్రతి షాప్కి వెళ్ళి వాళ్ళు ఏదైనా రిపేర్ చేస్తే ఆ రిపేర్ చేసుకుంటే బతుకుంటా యాభై యాభై ఐదు నేను ఇంకా ఎన్ని సంవత్సరం పద్దెనిమిది సరే నేను గవరేదో నాకు ఉపాధి నెలకి ఇరవై వేలు ముప్పై వేలు వస్తాయని నేను ఆశపడి నేను ఆశపాడికి నేను కట్టుకున్నాను సార్ మరి ఘోరంగా ఏదన్నా ఉంటే నాతో మాట్లాడండి పిలిపించి మాట్లాడండి నోటీస్ మళ్ళీ ఇవ్వండి నాకు పిలిపిండే నీ ఇది ప్రాబ్లం ఉంది నీకు లేకపోతే మేము డిమాల్స్ చేస్తాం రెండు రోజులు వచ్చి డీసీ కానీ కలవు లేకపోతే టౌన్ ప్లానింగ్ వాళ్ళు కలవు అని చెప్పాలా ఏది లేదు నేను పొద్దున్న ఆ రోజు వచ్చాను షట్టర్ని పాపం ఐదు ఐదో తారీఖు ఒక ధ్యానం చేస్తాను వాళ్ళ దగ్గర ఇరవై రూపాయలు నేను తీసుకోను అన్న అజయ్ అని ఒక అతని దగ్గర డోర్స్ డోర్లో పెట్టుకొని నేను చేసుకుంటాను సార్ అన్నాడు పెళ్ళి నైనా ఇది ఐదో తారీఖులు నేను రెడీ చేసేస్తాను ఆ రోజు వచ్చి శుభ్రంగా పనులు వేస్తే మొత్తం నా మా బిడ్డు కొనుక్కొని శుభ్రంగా నీళ్ళంతా తోచి పది గంటల షట్టర్లు వేసి తాళలు వేసుకొని నేను ఇంటికి పోయినా ఇంటిపోయిన తర్వాత నేను నా పని మీద బయటకెళ్ళా బయటకు వెళ్ళిన నుంచి ఇంకా వీళ్ళు ఫోన్ చేశారు పిల్లలు పక్కన నేను నైపర్స్ అంకుల్ మీరు ఏదో డెమైనా చేస్తున్న ఓరే నేను ఊరుకుంటాం అటుపరిగే నాకు కుదరటం మళ్ళీ మధ్యలో నుంచే డీసీ గారికి ఆడు కుదరక నాకు టైం దాకా మళ్ళీ వెనక పరిగెత్తుపోతుంది జరిచే లోపల మొత్తం కోలగొట్టుపోయారు ఎనిమిది లక్షల రూపాయలు పెట్టి నేను కట్టండి సార్ ఒక్కసారి చూడండి మీరు ఎంత ఘోరంగా ఉంది మీరు మీరు ఏంటంటే దయచేసి మిమ్మల్ని పెయిట్ చేస్తారు మీరైతే స్పందిస్తారని నా ఉద్దేశం నాకు నమ్మకం ఉంది కాబట్టి ఇంత గౌరవంగా చేసినప్పుడు ఐఎస్ ఏం గారు మీరు కూడా చూడండి మీ కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఏం న్యాయం చేస్తారో మాకు చేయండి అయ్యా మేము ఎటువంటి రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు మా పని ఏదో మేము చేసుకొని ఒక సామాన్య కుటుంబంలో ఉన్న వాళ్ళం సామాన్యులం మేము మా భార్య భర్త మా నా భర్త వయసు యాభై ఐదు నా వయసు యాభై ఈ చివ ఈ చివరి దశలో మమ్మల్ని ఇంతగా బాధ పెట్టిన వాళ్ళని మాత్రం తీవ్రంగా మీరు ఏదేమైనా తగిన చర్య తీసుకోవాలని మేము కోరుకుంటున్నామయ్యా